హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు నాన్ వెజ్లా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ ఫిష్ కర్రీ అనుకుంటారు, కానీ ఫిష్ కర్రీలా ఉండే అరటికాయ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, ఫిష్ కర్రీ కంటే బాగుంటుంది. దానికోసం ఇప్పుడు ఒక గిన్నెలో నేను సాల్ట్ వేసి వాటర్ వేసాను. ఇప్పుడు అరటికాయలని శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఫిష్ కర్రీలా ఉంటుంది, ఫిష్ ముక్కల్లా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వచ్చినట్లయితే చక్కగా ఇలా చేసి పెట్టామనుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది, చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అన్నీ కట్ చేసేసుకొని మనం ఈ సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. చిన్న చిన్నగా ఇక్కడ చిన్న కన్నం పెట్టుకొని, ఇలా కన్నం పెట్టుకొని మొత్తం సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి నేను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది మనం మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేస్తున్నానండి. ఆవాలు కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి వేయించేసుకోవాలి. ద్వారగా వేయించేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇది కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం కట్ చేసుకున్నాం కదా అరటికాయ ముక్కలు, ఆ ముక్కలకి కారం పట్టిద్దాము. నేను ఒక 2 స్పూన్లు కారం వేసాను, చిన్న స్పూన్ అనమాట. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఆ ముక్కల కోసం సరిపడా సాల్ట్, అలాగే నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్క వేస్తున్నాను. మొత్తం నిమ్మ చెక్క మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా ఫిష్ ముక్కలాగా, చేప ముక్కల్లాగా, అలాగే వీటన్నిటికీ కూడా మనం కారం పట్టించేసుకోవాలి. ఇలా కారం పట్టించేసుకోవాలి మొత్తం ముక్కలన్నిటికీ కూడా. మనం ఇలా పట్టించకుండా ఫ్రై చేయకుండా వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే కర్రీలో విడిపోతాయి. అందుకని ఇలా కారం శుభ్రంగా పట్టించుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇది చూడండి, పొడి చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు పేస్ట్ కూడా, ఉల్లిపాయ పేస్ట్ కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని, చపాతీ పాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫిష్ ముక్కల్లాగా మొత్తం వేపేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ రాసుకొని మనం ఈ ముక్కలన్నీ ఒకటి ఒకటి ఇలా సర్దుకోవాలన్నమాట పాన్ నిండా.
ఇలా మనం ఫ్రైకి ఫిష్లు ఎలాగైతే చేస్తామో అలా అరటికాయ చాలా రకాలుగా చేస్తాం, కానీ ఇలా చేస్తే చూడటానికి బాగుంటుంది. మనకి ఇలాంటి సాటర్డేలు అవి తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా తిరిగేసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇలా ఫ్రై అయ్యాయి అనుకోండి విడకుండా ఉంటాయి. ఇందులో ఉప్పు, కారం, నిమ్మకాయ అది వేసాం కాబట్టి ముక్కలు కూడా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారా, చక్కగా వేగాయి కదా. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోనండి ఆయిల్. కొంచెం ఫిష్ కర్రీలా ఉంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి మనం కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. ఒక 3 టీ స్పూన్లు అంత వేసాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ఆనియన్స్ ఈ పేస్ట్ని బాగా పచ్చివాసన పోయేటంత వరకు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 టమాటాలు ఇలాగ చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు ఈ టమాటాలు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేటంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఇంకిపోయేలాగా చేయాలి. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లు కారం వేసాను, అలాగే పసుపు, సాల్ట్ వేసాను. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాం కదా కారం, ఇప్పుడు కూడా కారం వేసాం కదా, చూసుకొని కారం ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పేస్ట్ పొడి చేసుకున్నాం కదా, ధనియాలు అలాగే ఆవాలు జీలకర్ర, ఆ పొడి కూడా వేసేసుకుందాం. టేస్ట్ ఈ పొడిలోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఈ పొడి కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టాను. అది ఆ జ్యూసు ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇది బాగా ఆయిల్లో ఫ్రై అయ్యింది. ఇలా మొత్తం ఆయిల్ కనిపించలేదు కదా. ఇప్పుడు మనం ఈ చింతపండు వాటర్ వేసుకుందాము. అది చిక్కగా ఉంది కాబట్టి మనం వాటర్ వేసుకుందాం ఇంకా కొంచెం. ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని బాగా మరిగించుకోవాలి. సేమ్ ఇంకా చేపల కూర పులుసు ఎలా చేసుకుంటామో అదే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అయిన తర్వాత చూడండి, ఇలా మరిగింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా అరటికాయ ముక్కలు, ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు విరిగిపోవన్నమాట. అదే మనం ఫ్రై చేయకుండా వేసామనుకోండి, ఉడికిపోయి విడిపోతాయి. ఇదైతే ఇరగవన్నమాట. చక్కగా చికెన్ ఫిష్ ముక్కలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకుందాము. చూడటానికి అయితే సేమ్ ఫ్రెష్ కర్రీలా ఉంది అనుకుంటున్నారు కానీ తింటే కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇలాగ కూడా ట్రై చేయండి. అరటికాయ చాలా రకాలుగా చేసుకుంటాం, ఇప్పుడు దీనిలాగా కూడా చేయండి. ఇప్పుడు నేను ఒక 3 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా పైన వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా 2 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కుక్ అయిపోయింది, ఇంకా దగ్గరికి అయిపోయింది, ఆయిల్ పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫిష్ కర్రీ శుభ్రంగా సర్దేసుకోవటమే. ఇంకా చూసారు కదా, బాగుందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.